Welcome to my channel Recipe with Madhu. ఈరోజు మనం కారం కారంగా ఉండే ఎండు నెత్తళ్ళు టమాటో కర్రీ చేసుకుందాం. ముందుగా ఎండు నెత్తళ్ళు ఒక బౌల్లోకి తీసుకోవాలి. తీసుకున్న తర్వాత వాటి తల, తోక తీసేసి వాటర్తో బాగా వాష్ చేయాలి. ఒక 3-4 టైమ్స్ అయినా వాష్ చేయాలి బాగాన. వాష్ చేసిన తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయలు, ఒక మీడియం సైజ్ టమాటా, 4, 5 పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు అన్నీ తరిగి ఒక ప్లేట్లోకి తీసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని మనం వాష్ చేసి ఉంచుకున్న నెత్తళ్ళు ఆయిల్లో వేసి కొంచెం వేపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ కడాయిలోని కొంచెం ఆయిల్, పసుపు వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత ముందుగా మనం తరిగుంచుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయ, కరివేపాకు వేసుకొని బాగా వేపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి ముద్దని అందులో వేసి అడుగు పట్టకుండా వేపుతూ ఉండాలి పచ్చివాసన పోయినంత వరకు. అల్లం వెల్లుల్లి కూడా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఒక స్పూన్ సాల్టు, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం వేపుకోండి. తరిగి ఉంచుకున్న టమాటా ముక్కల్ని కళాయిలో వేసుకోండి. టమాటా ముక్కలు వేసుకున్న తర్వాత 1.5 స్పూన్ కారము, 1 స్పూన్ ధనియాల పొడి వేసుకొని వేపుకుంటూ ఉండాలి. బాగా వేగిన తర్వాత వాటర్ వేసుకొని కొద్దిసేపు ఉడకనివ్వండి. వాటర్ మరిగిన తర్వాత అందులోని ఆల్రెడీ మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు నెత్తళ్ళు వేసి కొంచెం కలుపుకొని ఉంచండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని అలా ఉడకనివ్వాలి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత కొత్తిమీర అనేది పైన అలా వేసుకోవాలి. చూసారు కదండి, ఎండు నెత్తళ్ళు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీని అన్నం లేదా రొట్టెతో కూడా చాలా బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి మీ అభిప్రాయాన్ని కూడా కమెంట్ బాక్స్లో చెప్పండి. ఇలాంటి రుచికరమైన వంటల కోసం రెసిపీ విత్ మధు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. Thank you.